ఈ నడిపింపు అనేది ఇంకా ఎటు పడితే అటు తిరగలేదు. ఆయన కుడికి తిరిగాడు, ఎడమకొచ్చాడు, ఎడమకొచ్చాడు, ఎడమకొచ్చాడు. దేవుడు చెప్పినాడు ఆయనకి. అంటే దేవుని మీద ఆధారపడితే ప్రతి బజారులో నుంచైనా మనకు అర్థం కాని పరిస్థితుల్లోంచైనా నడిపిస్తాడు. వెల్లూరులో కొత్తగా వెళ్ళిన రోజుల్లో, ఇసుకియాన్ని తీసుకుని పోతున్న రోజుల్లో నాకు సేవ అంటే మాత్రం పిచ్చి, కానీ మిగిలిన పనులన్నీ ఆ పిచ్చితోనే వాణ్ణి ఎంతో ఇష్టంతో నేను వెల్లూరు వెళ్ళానంటే ఇది కూడా ఒక సేవే, నా బిడ్డను నేను హాస్పిటల్లో చూపించుకోవడం కూడా ఒక సేవే అని చెప్పి అది కూడా ఒక బైబిల్ స్టడీ లాగా, అది కూడా ఒక సంఘ ప్రార్థన లాగా, అది కూడా ఒక ఆరాధన కార్యక్రమం లాగా నేను వాడిని చూపించాను హాస్పిటల్లో. అంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడల్లా ఒక రోజు కానీ రెండు రోజులు కానీ హృదయపూర్వకంగా వెళ్ళేవాడిని, నిండు మనసుతో వాడిని చూపించేవాడిని. గంటల తరబడైనా రాత్రులైనా పగలైనా అట్లా ఇష్టపూర్తిగా చూపించేవాడిని. అట్లా వెళ్ళాను. వెళ్ళి ఒకరోజు కాట్పాడి నుంచి వెల్లూరు వచ్చా. వెల్లూరు వచ్చి బస్సులోంచి సూట్ కేసు తీసుకోకుండా మేమిద్దరం దిగి నడుచుకుంటూ హాస్పిటల్లోకి పోతున్నాం. ఇక సూట్ కేసు అది మహా జిల్లా, తమిళనాడు, భాష రాదు, ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు కష్టం, అస్సలు మొత్తం వాళ్ళు తమిళం మాట్లాడతారు. హాస్పిటల్లో ఎడ్యుకేషన్ సొసైటీలో ఇంగ్లీష్ మాట్లాడతారు. ఏం చేయాలి? సూట్ కేసు వెళ్ళిపోయింది బస్సులో. ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. దేవుడిని అడగాలి, ప్రభువా ఎట్లా ఈ సూట్ కేసు వస్తుంది, అసలు ఆ బస్సు ఏంటో మాకు తెలియదు, సంవత్సరాల నుంచి వచ్చినాం పోతున్నాం, కొత్త రోజులు అవి, ఎవరిని అడగాలి, ఏం చేయాలి, అసలు ఏమీ తెలియటం లేదు అని చెప్పి అన్న తర్వాత ఒక ఆలోచన వచ్చింది. బస్ స్టాండ్ ఎక్కడో అడుగు అని చెప్పాడు. హాస్పిటల్కి పక్కనే బస్ స్టాండ్. అప్పుడు నేను బస్ స్టాండ్ ఎక్కడా అని అడిగా. ఇక ఇక్కడే బస్ స్టాండ్ పక్కనే అన్నాడు. నేను వెళ్ళి ఏం చేసినానంటే ఆ బస్ స్టాండ్కి పక్కనే ఉన్న ఇంకొక చిన్న బస్ స్టాండ్లు ఉంటాయి, బస్సులు ఆగి షెల్టర్లు ఉంటాయి. ఆ షెల్టర్ దగ్గర నిలబడ్డా. బస్ స్టాండ్కి వెళ్ళలేదు ఫుల్గా. బస్ స్టాండ్కి వెళ్ళి ఆ బస్సు వస్తుంది అని చెప్పి నేను అనుకుంటున్నా, ఇంత మించి నాకేం తెలియదు. బస్ స్టాండ్కి వెళ్ళిన బస్సు మళ్ళా రిటర్న్ వస్తుంది కదా, అది కాట్పాడి నుంచి వెల్లూరు వచ్చింది, వెల్లూరు నుంచి మళ్ళీ కాట్పాడి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఈ మధ్యలో నేను ఒక షెల్టర్ దగ్గర నిలబడ్డా. బస్ స్టాండ్ నుంచి బస్సులు బయటకు వస్తున్నాయి, నాకు అవపడుతుంది, చాలా బస్సులు బయటకు వస్తున్నాయి. ఒకటి అటు పోతుంది, ఒకటి ఎదురుగా పోతుంది, ఒకటి ఇటు వస్తుంది. నేను నిలబడిన ప్లేస్లో అదే బస్సు ఇటు వచ్చిందని కూడా నాకు తెలియదు.
తర్వాత ఏ బస్సు అయితే నేను ఎక్కానో కలర్ గుర్తు పెట్టుకున్నా, ఈ కలర్ బస్సు ఎక్కాను నేను, ఆ కలర్ గుర్తు పెట్టుకున్నా, నిలబడ్డానట. ఆ బస్సు ఒక ఐదు, నాతో పాటు ఇస్కియా కూడా ఉన్నాడు, ఐదు నిమిషాలకో పది నిమిషాలకో ఆ బస్సు వచ్చింది. బస్సు రాగానే నేను ఎక్కడ కూర్చున్నానో, సూట్ కేసు ఎక్కడ పెట్టానో అదే చూస్తున్నా నేను. ఆ ప్లేస్లో ఖచ్చితంగా లాస్ట్ సీట్లో నేను సూట్ కేసు పెట్టుకున్నా. ఆ బస్సు వచ్చి ఆడ ఆగింది, సూట్ కేసు చూసినాను, వెంటనే వెళ్ళి సూట్ కేసు తీసుకున్నా, కిందకి దిగి నిలబడ్డా. ఇది వాస్తవానికి మన ఊహలకు, తెలివితేటలకి, ఆలోచనలకి మించిపోయినది. ఎలా లభించింది ఆ సూట్ కేసు అంటే, నా ఒకటే చెప్తాను, దేవుడికి నేను చేసుకున్న మొరే ప్రార్థనే నన్ను అలాగే కాపాడుతూ వచ్చింది. లేకపోతే అక్కడ బస్సు ఏంటి, నాకు తర్వాత తెలిసింది. ఏం తెలిసిందంటే, ఆ బస్సు గవర్నమెంట్ బస్సు, ఆ గవర్నమెంట్ కలర్లన్నీ వేరు, ప్రైవేట్ బస్సులు ఉన్నాయి వాటి కలర్లు వేరు. ప్రైవేట్ బస్సులు చాలా అందంగా మంచి మంచి కలర్స్తో ఉంటాయి, గవర్నమెంట్ బస్సులు ఒకే కలర్తో ఉంటాయి. కనుక ఎలాగ నేను ఆ సూట్ కేసు తిరిగి సంపాదించుకున్నాను, నా ప్రభువుకి నేను చేసుకున్న ప్రార్థనలు. కనుక అలాంటివి కొన్ని ఎన్నో సంవత్సరాల క్రితము ఇట్లాంటివి మర్చిపోవటాలు, రిస్క్ అనుభవించడం, చిక్కుల్లో వెట్టగలిగిన అంటే రిస్క్ మన చుట్టూ ఉన్న సమస్యలు ఉన్నా సరే నీటి కాలవన ఓరబ నాటబడిన మొక్కలా ఉంటే ఆ నీళ్లను ఈ పీల్చుకునేది కనుక ఈ ఏర్లు భయపడనే భయపడదు. కనుక సమస్యల అనుభవాలు పోవాల్సి వచ్చిన, రిస్క్లో గుండా పోవాల్సి వచ్చిన ప్రభువు మనకి సహాయపడతాడు అనేది మూడో వచనంలో గుర్తు చేసుకోండి. నాలుగు అట్లా ఏ
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగి.